హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పాలకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండుసార్లు కడుక్కోవాలి, బాగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఒక పెద్ద గ్లాసులన్నీ వాటర్ పోసుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక కట్ట పాలకూర, మూడు పచ్చిమిర్చీలు బాగా సన్నగా కట్ కోసుకోవాలి. కోసుకున్న తర్వాతకి పప్పు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నాననివ్వాలి. అప్పుడే మెత్తగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. ఇప్పుడు నానబెట్టినాం కదా పప్పుని, పప్పు కుక్కర్ మూత పెట్టేసి ఉంచాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాలి. రెండు టూ టైమ్స్ కడుక్కొని నానబెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. విజిల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు గుజ్జు గుజ్జు తీసుకొని, చింతపండు గుజ్జు తీసుకొని ఒక బౌల్లో పోయాలి. విజిల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు పప్పు కుక్కర్ మీ కుక్కర్ మూత తీసేసి ఒక స్పూ రెండు స్పూన్ల కారము, ఒక స్పూనున్నర ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా, అది అందులో పోసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇంకొక కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. చింతపండు గుజ్జుతో పాటు ఇంకొక కప్పు వాటర్ పోసుకొని బాగా కలుపుకొని అది కుక్కర్ మీద పెట్టాలి. అది బాగా మసలా కొంచెం మసలే వరకు ఉంచాలి. అలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు బా వేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలు బాగా వేగాక ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆ పప్పు బాగా మసులుతుంది కదా, ఆ పప్పు తీసుకొని అందులో పోసుకోవాలి. ఇప్పుడు పప్పు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే ఉంచాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నాకు కొత్తిమీర వేస్తే నచ్చదు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు కనుక ఈ Recipe నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye friends.